రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి చెందడానికి ఆయన దగ్గర నిర్దిష్ట ప్రణాళికలు ఉన్నాయి. అలాగే రాజధాని నగరంలో కూడా మనకు కావాల్సినంత ల్యాండ్ ఉంది సంపద రూపంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జనరేట్ చేయగలుగుతారు. ఈ చెప్పిన కమిట్మెంట్లు అన్నీ కూడా ఈరోజు ఆయన ఫుల్ఫిల్ చేయగలుగుతారు. ఈ సూపర్ సిక్స్ మూడు సిలిండర్లు అయితేనేమి, అలాగే నాలుగు వేల పెన్షన్లు అయితేనేమి, మళ్ళా బస్సు సౌకర్యాలు అయితేనేమి, ఎక్కడెక్కినా బస్సు లేడీస్ ఫ్రీ అయితేనేమి, అలాగే అమ్మాయిలకైతే పద్దెనిమిది వందలు, అబ్బాయిలకి అబ్బాయిలకైతే పద్దెనిమిది వందలు, అమ్మాయిలకైతే పదహైదు వందలు, ప్రతి ఇంటికి కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడానికి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. వీటన్నిటినీ కాదని అబద్ధ ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలా. ఈ వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెప్పే మాటలు ఎవరు ప్రజలు నమ్మకూడదని మేమంతా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీకు తెలుగుదేశం పార్టీనే ఈ సమాజానికి ఏదైనా మేలు చేసింది తప్పితే అరాచకాలని అన్యాయాలను సృష్టించింది, దాన్ని పెంచి పోషిస్తూ ఉండేది వైఎస్ఆర్సీపీ పార్టీనే. కాబట్టి ప్రజలంతా గమనించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని, సైకిల్ గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
నిన్న పెన్షన్లు ఇచ్చే విషయంలో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ వాళ్ళు ఆడిన నాటకం మీకు చెప్తాను. అక్కడ ఏప్రిల్ ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఖజానాలో డబ్బులు లేవు. ఈరోజు కూడా మూడు వందల పద్దెనిమిది కోట్లు తప్పితే అక్కడ డబ్బులు లేవు. దాన్ని తప్పించుకోవడం కోసం టీడీపీ వాళ్ళు వీళ్ళు పెన్షన్స్ ఇవ్వద్దని వాలంటీర్ ద్వారా చెప్పి అపవాదులు వేసి టీడీపీని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళు పెన్షన్లు ఇవ్వదలుచుకుంటే వాలంటీర్స్ ద్వారా కాకుండా మనకున్న సెక్రటేరియట్లను పెట్టారు, దానిలో ఉన్న ఎంప్లాయీస్ సరిపోతారు. మనం అంతా లెక్క చూస్తే ఒక్కొక్క ఎంప్లాయీకి నలభై ఐదు పెన్షన్స్ కంటే ఎక్కువ ఇచ్చే అవకాశం లేదు. మనం ఊహించండి, ఒక వ్యక్తి నలభై ఐదు మందిని కూడా కాంటాక్ట్ చేయలేకపోతే ఆయన ఉద్యోగం ఎందుకు చేయడం? ఒక రోజులో నలభై ఐదు మందికి ఈజీగా ఇచ్చేసేయచ్చు పెన్షన్ తీసుకుని వెళ్ళి. అసలు విషయం ఏంటంటే బ్యాంకులో డబ్బులు లేవు. ఆ డబ్బులు లేని విషయం బయట పెట్టకుండా ఇప్పుడు అందరికీ వాళ్ళు వద్దన్నారు, వీళ్ళు పిటిషన్ ఫైల్ చేశారని కుంటి సాకులు చెప్తున్నారు. ఈ విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది వాళ్ళకు వాళ్ళు డబ్బులు లేని పరిస్థితిని బయట పెట్టుకోలేక తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేస్తున్నారు. అలాగే ఈ పెన్షన్ తీసుకుంటూ ఎండలో ఇబ్బంది పడ్డారని మంచాల మీద తీసుకెళ్తున్న ఫోటోలు మాత్రం వేస్తున్నారు. మరి వీళ్ళు ఇవ్వకపోతే మరి పెన్షన్ మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగానే మంచాలు పడతారు. The the ఈ ఎపిసోడ్ మొత్తానికి వైసీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సంబంధం లేని విషయము. అలాగే ఎవరైనా పాత్రికేయులు మహా అయితే ఆయన ఇప్పుడు ఖజానాలో ఎంత డబ్బులు నేను ఇప్పుడు కూడా వెరిఫై చేయొచ్చు. మూడు వందల పద్దెనిమిది నేను వెరి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్నటి వరకు మూడు వందల పద్దెనిమిది తప్పితే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఈ డబ్బులు లేనితనాన్ని వీళ్ళందరి మీద రుద్దుతున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి అర్థం చేసుకొని దాన్ని క్లియర్గా పెన్షన్స్ అనేది తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధం లేదు. అలాగే వాళ్ళు చేసిన తప్పుకి, వాళ్ళు చేసిన అప్పులకి, వాళ్ళు చేసిన ఖజానా లోపానికి వీళ్ళ మీద రుద్దడానికి ఎలక్షన్ టైంలో చూస్తూ ఉన్నారు. అలాగే మీరు గమనిస్తే పోలవరం ప్రాజెక్టు వలన చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటంటే రెండు రివర్లు కృష్ణా గోదావరి రివర్స్ని అనుసంధానం చేద్దాం అనుకున్నారు. సో that ఏమవుతుందంటే కృష్ణాలో ఎప్పుడైనా వర్షాభావ పరిస్థితి వస్తే అక్కడి నుంచి కృష్ణాలోకి నీళ్లు తీసుకొని రాయలసీమ వరకు, హంద్రీ నీవా వరకు నీళ్లు ఇద్దామని ఉద్దేశం. ఆ ఉద్దేశంతో చంద్రబాబు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు పర్సెంట్ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మహా అయితే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉంది. ఆ ఇరవై ఎనిమిది పర్సెంట్లో ఒక్క పర్సెంట్ కూడా ఇప్పుడు కంప్లీట్ కాలేదు. రివర్స్ టెండర్ అన్నారు, ఆరు నెలలు వెళ్ళిపోయింది. ఆ రివర్స్ టెండర్ వల్ల ఉన్న కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేసుకున్నారు. వీళ్ళకి ఎవరికైతే ముడుపులు ఇస్తారో వాళ్ళని తీసుకొచ్చారు. ఎవరైతే ఇన్వాల్వ్ అయిన కంపెనీ ఉందో కాంట్రాక్టింగ్ కంపెనీ, ఆ కంపెనీయే తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఫెయిల్ అయిపోయింది. మీరందరూ చూసే ఉంటారు, కాళేశ్వరం ప్రాజెక్టు మూడు పిల్లర్లు నాలుగు పిల్లర్లు కిందకి దిగిపోయి రోడ్డు కుంగిపోయింది. పైన రోడ్లు లేకుండా మీరు ఈరోజు ఫోటో కూడా వచ్చింది ఈనాడులో, జ్యోతిలో. మనుషులు నడిపిస్తున్నారు, కార్లు వెళ్ళటానికి వీల్లేదు దాని మీద, ఎందుకంటే అది కుంగిపోయింది. ఎక్కడన్నా చూసారా ఈ ప్రాజెక్టులు కుంగిపోవటం? మనం నాగార్జున సాగర్ కట్టుకున్నాం, అతి కష్టమైన శ్రీశైలం కట్టుకున్నాం, ఇంకా కష్టమైన గద్వాలు కట్టుకున్నాం, తర్వాత మన కర్ణాటకలో ఆల్మట్టి కట్టుకున్నారు. ఎక్కడన్నా ఇట్లాంటి సీపేజ్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయా? ఇన్నాళ్ళకు గాను నాగార్జున సాగర్లో ఇంత రిపేర్ రాలేదు. చిన్న చిన్న రిపేర్లు వస్తే చేసుకుంటాం, మళ్ళీ చేసుకుంటాం, దాన్ని ముందుకు నడిపించుకుంటాం. మరి ఇక్కడ అక్కడ ప్రాబ్లం వచ్చింది, అక్కడ చేసిన కాంట్రాక్టే ఇక్కడికి ఇచ్చాడు ఈయన తీసుకొచ్చి. ముందు ఉన్న డెబ్బై రెండు పర్సెంట్ చేసిన వాడిని తీసేసి అదే కాంట్రాక్ట్ ఇక్కడ ఇచ్చాడు. ఇది కంప్లీట్ కాలేదు, దుర అదృష్టం అనుకుంటున్నాం కంప్లీట్ కాకపోతే. ఆయన కానీ కంప్లీట్ చేస్తుంటే దీనికి ఏం పిల్లర్లు పడిపోయాయో మనకు తెలియదు. కాబట్టి ఈ రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ అది కూడా కంప్లీట్ చేస్తారు. ప్రజలందరికీ నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. మీ అన్న మనందరికీ తెలుసు, గోదావరిలో ఫ్లడ్స్ వస్తాయి, ఎవ్రీ రైనీ సీజన్లో ఫ్లడ్స్ వస్తాయి. దాన్ని మనం కొన్ని వందల టీఎంసీలు సముద్రంలోకి వదులుతున్నాం. ఈ పోలవరం కానీ కంప్లీట్ అయితే ఆ టీఎంసీ వాటర్ని కృష్ణా రివర్లోకి తీసుకొని కృష్ణా రివర్లో నుంచి శ్రీశైలం ద్వారా హంద్రీనివాకి, అలాగే ప్రకాశం బ్యారేజ్ ద్వారా బకింగ్హామ్ కెనాల్కి, అలాగే నాగార్జున సాగర్ ద్వారా లెఫ్ట్ కెనాల్కి, రైట్ కెనాల్కి, అంటే ఆంధ్రదేశం మొత్తం తెలంగాణలో పాటు మొత్తం నీళ్లు సప్లై చేసుకునే విధానం ఈయన ఆలోచిస్తుంటే ఆయన మాత్రం ఉన్నాయన్ని క్యాన్సిల్ చేస్తున్నారు. దయచేసి ఇది కూడా మీరు ప్రజలకు తెలియజేయండి. ఈ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఈ రెండే కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి వీటిలో. ఈ అప్పుల సమస్య అయితే చెప్పుకోవడానికే బాధగా ఉంది. మనందరికి పర్ క్యాపిటా, ఇంతకుముందు పర్ క్యాపిటా ఇన్కమ్ అని మాట్లాడుకునేవాళ్ళు, ఇప్పుడు మనం పర్ క్యాపిటా లోన్ అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పర్ క్యాపిటా లోన్ అంటే ప్రతి నెత్తిన లోన్ ఉంటుంది. మనం చేయకపోయినా మన నెత్తిన ఆయన చేసేస్తున్నాడు లోన్లు. అవన్నీ మనం కట్టుకోవాల్సిందే. మన ట్యాక్స్ రూపంలో కట్టుకోవాల్సింది, ఎక్సైజ్ రూపంలో కట్టుకోవాలి. ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆరు పర్సెంట్ ఉన్నది పది పర్సెంట్ చేస్తాడు, అప్పు కట్టాలి కదా, అన్నీ మనం భరించాల్సిందే. కాబట్టి మీరు ఈ విధంగా ప్రజలకి మీరు తెలియజేయండి. చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు రావాలంటే ఆ రెస్పెక్టు ఆంధ్రప్రదేశ్లో నిలబడిన అసెంబ్లీ అభ్యర్థులందరినీ గెలిపించుకోవాలి. అలాగే పార్లమెంట్ అభ్యర్థులను కూడా గెలిపించుకొని పార్లమెంట్కి పంపించినట్లయితే ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన ఫండ్స్ అన్నీ వీళ్ళు అక్కడి నుంచి తీసుకురావడానికి ఈ ఫెడరల్ వ్యవస్థ అంటే సమాఖ్య వ్యవస్థలో మనం సెంటరు స్టేట్ గవర్నమెంట్స్ అనుసంధానంతో కోఆపరేషన్తో పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యతిరేకిస్తే అయ్యే పని కాదు. ఆ డబ్బులు ఏదో తీసుకొచ్చి మన రాష్ట్రానికి ఇప్పటి వరకు జరిగిన ఐదేళ్ళు జరిగిన నష్టాన్ని, ఐదేళ్ళు ఎంతగా జరిగిన నష్టంలో ఇరవై ఏళ్ళు వెనకపోయాం, దాన్ని ముందుకు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకుని తీసుకొద్దాం. అది అందరూ ప్రజలకు తెలియజేయాలని మీకు ప్రార్థన చేస్తున్నాం. Thank you.
పాత్రికేయ సోదరులకు అందరికీ నమస్కారం. నేను నిన్న కూడా చెప్పాను, ఏదైతే పెన్షన్లు ఈ రోజుకి ముప్పై రెండు మంది అవ్వాతాతలు చనిపోయారు. దానిపైన ఈ జగన్మోహన్ రెడ్డి పైన ఈ త్రీ not two పెట్టి హత్య చేసింది ఆయన వల్లనే జరిగింది. దయచేసి ఈ హత్యకు కారకుడైన జగన్మోహన్ రెడ్డిని ఇమ్మీడియట్గా బహిష్కరించాలా ఎన్నికల నుంచి. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండేది ఆయనే, ముఖ్యమంత్రి ఆయనే. ఆయన తెలుగుదేశం పైన పడి పడతా ఉన్నాడు. మేము తెలుగుదేశంలో గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఎట్ట జరిగింది అనేది అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు సక్రమంగా చేయలేక అవినీతి అసమర్థ పాలన వల్ల నువ్వు ఈరోజు కనీసం పెన్షన్లు ఇచ్చేదానికి కూడా ఇప్పుడే మా ఎంపీ అభ్యర్థి ప్రసాద్ గారు చెప్పారు, మున్నూట పద్దెనిమిది కోట్లే ఉంది. నువ్వు ఈరోజు శాలరీస్ ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా, అన్నీ ఇవ్వాలంటే నీ దగ్గర ఐదు వేల కోట్లు రావాలా. నువ్వేం చేశావు? ఆ డబ్బులందరినీ మొన్న నీకు సమకూర్చుకుంది రెండు వేల కోట్లు మొత్తం నీకు మరి నీ శిష్యగణానికి ఎవరైతే వర్కులు చేశారో కొన్ని వర్కులు ఎంబుక్ రికార్డ్ చేయకనే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి పంపించేశావు.
ఎందుకంటే ఇంక మేట నువ్వు రావు అని తెలుసుకున్నావు. నువ్వు దానివల్ల ఏం చేసావు? మరి ఉన్న డబ్బులంతా నీ కాంట్రాక్ట్లకు ఇచ్చి మరి ఈ రోజు అవ్వాతాతలు అంటావు, అక్కా చెల్లెమ్మలు అంటావు. ఒక అమ్మనేమో తరిమేశావు, ఒక చెల్లినేమో తరి ఇద్దరు చెల్లెళ్ళు తరిమేశావు. దయచేసి ఆ పదాన్ని ఉపయోగించద్దండి. అక్కా చెల్లెళ్ళని, అన్నదమ్ములని, అవ్వాతాతలని మాత్రం ఆ పదము ఉపయోగించేది. ఎందుకంటే అవ్వాతాతలు చంపేశావు, మీ చిన్నాన్నని గొడ్డలు తెయ్యేసి ఆయన్ని చంపేశావు. ఆ రోజేమో కోడికత్తి డ్రామా ఆడితే ఆడి నారాసుర శక్తి రక్త చరిత్ర అని పదవిలోకి వచ్చావు. మరి ఈ రోజు ఏం చేశావు? ఆ నారాసుర రక్త చరిత్ర నీదేమి తేలిపోయా? కోడికత్తి డ్రామా శ్రీనివాసుది ఏమైంది తేలిపోయా? ఇంకా నీ డ్రామాలు ఎవరు నమ్మేదానికి ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎవరు నమ్మేదానికి సిద్ధంగా లేదు. ఇప్పటికైనా కూడా నువ్వు అప్పు అప్పుడు అప్పు ఆల్రెడీ చేసేసావు, పన్నెండు లక్షల కోట్లు చేసేసావు. ఇప్పుడే మా ప్రసాద్ గారు చెప్పారు, ఒక్కొక్కరి పైన మినిమం రెండు లక్షల ఇరవై వేలు అప్పు వచ్చేసింది. బిడ్డ పుట్టినప్పుడు వాడి పైన అప్పుతోనే పుట్టే పని అయిపోయింది. ఎవడైనా డెలివరీ అయ్యే బాబు అమ్మాయి పుడితే రెండు లక్షల ఇరవై వేలు వాడికి అప్పుతో వాడు పుడతా ఉన్నాడు. ఆ గతికి తెచ్చేసావు. ఇంకా దయచేసి ప్రజల్ని యామారించద్దు. కడపట ఏం చేసావు? మడప తిప్పను, మా మాట తప్పను అన్నావు. ఈ లిక్కర్ని ఇది ఇది మద్యపానం ఏం చేశావు? నేను నిషేధిస్తాను అని అంటివి. నిషేధిస్తానని చెప్పి ఇరవై ఐదు ఏళ్లకు వచ్చే ఆదాయం పైన నువ్వు అప్పు తెచ్చేసావు. ఇంకా నువ్వు ఎక్కడ నిషేధిస్తావు? నువ్వు వస్తే కదా వెనకాల వచ్చేవాడు వాడు తాట వాడు పాటలు వాడు పడాల్సిందే. చంద్రబాబు నాయుడు కూడా ఒక నిర్దిష్టమైన విజన్ ఉంది, ఏ విధంగా ఈ అప్పులు తీర్చాలా, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఒక విజన్ ఉండే నాయకుడు. నువ్వేమో ప్రెజరీ నాయకుడు, ప్రెసెంట్ లో ఉండే నాయకుడు, ఈయనేమో విజనరీ ఉండే నాయకుడు. దయచేసి నీకు ఆయనకు పోలిక చేయొద్దు. నువ్వు ఎంతసేపు ఊకదంపుడు చెప్పి ప్రజల్ని ఏమారిస్తానో తప్పితే ప్రజలకు మంచి చేసేది నీకు తెలియదు. నువ్వు పదహారు నెలలు చిప్పకూడదని అక్కడ నేర్చుకునే విద్యని ఇదినో ఆంధ్రప్రదేశ్ ప్రజల పైన చేస్తా ఉన్నావు. ప్రజలకు పోయేటప్పుడు వాడు ఏమంటాడు? అక్కడ ఎవరైనా హత్య చేసి ఉంటే నువ్వు ఎట్లా హత్య చేసినావు, ఎట్లా తప్పించుకోవాలని చూస్తాడు. అదే పని ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఈయన చేస్తా ఉన్నాడు. దయచేసి అవన్నీ మానుకొని ఈ కనీసం ఒక నెల అపదర్భ ముఖ్యమంత్రిగా ఉండబోతావు నలభై రోజులు. అప్పుడైనా ఒక మంచి మాట మాట్లాడమని ఆ దేవుని కోరుకుంటున్నా. Thank you.